Welcome to seven H T V news. అందరికీ ధన్యవాదములు. పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్రతో ఇస్తాం అంటున్న సీఎం చంద్రబాబు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి చిత్తూరు జిల్లాలోని తన సొంత నియోజకవర్గం కుప్పానికి చంద్రబాబు వచ్చారు. తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. రాబోయే రోజుల్లో రాష్ట్రానికి అన్ని మంచి శకునాలేనని ముఖ్యమంత్రి చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో సమస్యలు చాలా ఉన్నాయని, తనపై మోయలేనంత భారం ఉందన్న విషయాన్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాలన్నారు.
ఏది ఏమైనా ఇంకా రాబోయే రోజుల్లో అన్నీ మంచి శకునాలే. రాష్ట్రానికి మంచి జరగాలి. కానీ సమస్యలు కూడా బోలెడన్ని ఉన్నాయి. నేను మొయ్యలేనంత భారం ఉంది. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు కనపడినంత ఆశాజనకంగా లేదు. ఖజానా ఖాళీ అయిపోయింది. అప్పులు విపరీతంగా చేశారు. చాలా మంది అంటున్నారు, నువ్వు ఎట్లా చేస్తావు, నీ దగ్గర డబ్బులు లేవు కదా అని. ఉన్నదే నాకు మనో సంకల్పం, మనోధైర్యం.
కుప్పం బహిరంగ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్టాదారు పాసు పుస్తకాలపై ఆ బొమ్మను తీసేస్తా, మీ తాత ముత్తాతలు సంపాదించిన భూమికి ఇచ్చే పట్టాదారు పాసు పుస్తకాలపై గత ప్రభుత్వం ఎవరి బొమ్మ వేసుకుంది? ఇప్పుడు నేను వేసుకోవాలా? నేను అలా వేసుకోను. అన్ని పట్టాదారు పాసు పుస్తకాలపై బొమ్మను మారుస్తా, రాజముద్రతో మీ భూమిని మీకు ఇస్తా. సర్వేరాళ్లపైన బొమ్మలు వేసుకున్నారు. ఏమిటి అరాచకాలు? నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు కొత్తగా ప్యాలెస్ కథలు బయటకు వస్తున్నాయి.
మీ పట్టాదారు పాసు పుస్తకం పైన ఇంకా బొమ్మ ఉంది. ఏం చేయమంటారా బొమ్మని? ఏం చేయమంటారా బొమ్మని? అన్ని పట్టాదారు పుస్తకాలు మారస్తా, బొమ్మ తీసేస్తా, రాజముద్రతో మీ భూమి మీకు ఇస్తానని మీకు హామీ ఇస్తున్నా. రాయి పైన కూడా బొమ్మ వేసుకున్నాడు. ఆ రాళ్లతో ఎవరిని కొట్టాలో నాకు తెలియడంలే. ఏంటి అరాచకాలు నాకైతే అర్థం కావడం లేదు. కడాన పుట్టిన తేదీ సర్టిఫికెట్ ఏమంటే దానిపైన కూడా ఆ బొమ్మ. చాలా అరాచకాలు జరిగాయి. ఇంకా నిన్న మొన్న చూస్తున్నారు అరాచకాలు, ప్యాలెస్ల కథ చూస్తున్న తర్వాత మాట్లాడదాం. అవన్నీ ఇప్పుడు నేను మాట్లాడను.
రాష్ట్ర అప్పులపైన తాను, పవన్ కళ్యాణ్ లెక్కలు చూస్తున్నామని, ఎక్కడ ఎంత అప్పు తెచ్చారో, ఎక్కడ ఖర్చు పెట్టారో ఈ వివరాలు బయటికి తీస్తామన్నారు. రాష్ట్ర వాస్తవ పరిస్థితుల్లో తెలియజేసేందుకు ఏడు శ్వేతపత్రాలు విడుదల చేస్తామని కూడా చెప్పారు. ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాం అని సీఎం చంద్రబాబు తెలిపారు.
నిన్న మొన్న నేను గాని మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు గాని మొత్తం ఒకసారి చూసాం లెక్కలన్నీ. ఇంకా లెక్కేస్తున్నాం, అంతుపట్టడం లేదు మాకు. ఎక్కడెక్కడ అప్పు తెచ్చారో, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో, ఏ దొంగలు దొంగలు ఎంత దొంగ దొంగిలించకపోయారో అన్ని లెక్కలేస్తున్నాం. అందుకే రాబోయే రోజుల్లో మొట్టమొదటి కేబినెట్లో రాష్ట్ర వాస్తవ పరిస్థితులు మీకు తెలియడానికి ఏడు వైట్ పేపర్లు పబ్లిసైజ్ చేస్తున్నా.
Thank you for watching seven H T V News.